Breaking news. Pakistan రాజధాని అయిన ఇస్లామాబాద్లో భారీ పేలుళ్లు జరిగాయి. ఈ భారీ పేలుళ్ళలో చాలా మట్టుకు పన్నెండు మంది పైనే పేలుళ్లకు ఆహుతి అయ్యారు. ముప్పై మంది పైగానే హాస్పిటల్ కార్లు. ఈ ఘటన ఇస్లామాబాద్లోని హైకోర్టు పరిగణంలో జరిగింది. ఈ ఘటన ఒక కారులో బాంబు పేలడంతో పక్కనే ఉన్న మిగతా కార్లు కూడా చిల్లాపల్లమైపోయి పేలిపోయాయి. ఈ ఘటన రీసెంట్గా ఇప్పుడు పాకిస్తాన్లో జరిగింది. అన్ని దేశాలు అలర్ట్గా ఉండాలని, పోలీసులను, యంత్రాంగాన్ని, అలాగే ప్రభుత్వాన్ని సహకరించాలని, అందరూ ఒక మార్గంలో ఒక పద్ధతిలో ఘటనను నిరోధించాలని ఇప్పుడు మనకు పాకిస్తాన్ ఘటనే నిరూపిస్తుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఏ ప్రాంతాలకు వెళ్ళినా, పిల్లలు బయటికి వెళ్ళినా, ఏదైనా ఎంజాయ్ చేయడానికి వెళ్ళినా బయటికి పంపకుండా ఉండకపోవడమే మంచిది. పరిస్థితి చాలా విషమంగా ఉన్నది. ఎక్కడ చూసినా పోలీసుల పహరా ఎక్కువైపోయింది. ఇప్పుడే ఒక గంటలోనే జరిగిన పాకిస్తాన్ ఘటన, ఈ ఢిల్లీ ఘటన మరవక ముందుకే పాకిస్తాన్ ఘటన గందరగోళాన్ని సృష్టిస్తుందన్నమాట.